పరిశుద్ధుడు, నమ్మదగిన దేవుడు, పరమందు ఇహమందు అధికారం కలిగిన దేవుడు, మాటలాడే దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు మిమ్ములను బహుగా దీవించునుగాక. ఎక్కడైనా ఒకవేళ అపనమ్మకం ఏమైనా కలుగుతూ ఉంటే తప్పకుండా ఈయన నమ్మదగిన దేవుడు అని హృదయములో నమ్మకం కలిగితే ఈ దినం నీ జీవితంలో అద్భుత కార్యాలు చూడగలుగుతావని ఒక దైవ సేవకునిగా నేను మీకు తెలియచేస్తున్నాను. ఎక్కడ కూర్చున్నావో, ఎందుకు ఈ యూట్యూబ్ ఓపెన్ చేసావో, ఈ క్లుప్త సందేశము నీకు వినాలని నీకు అసలు తెలియదు, కానీ అక్కడ నీకు కనిపిస్తూ ఉంది క్లుప్త సందేశము అని నీకు కనిపిస్తూ ఉంది. క్లుప్తము అంటే చాలా కదా, ఎవరైనా ఏమైనా చెప్పమంటే అది ఒక నిమిషంలో చెప్పొచ్చు, కానీ 10 నిమిషాలు తీసుకుంటారు చెప్పడానికి. చెప్పడానికి మొదలు పెడతారు, కానీ దాన్ని ముగించడానికి సమస్య ఎదురవుతుంది వారికి. దీనికి క్లుప్త సందేశం అని ఎందుకు పెట్టామంటే, చిన్న సందేశం, పరము నుంచి వచ్చే సందేశం, పరిశుద్ధుడైన దేవుని మాటలు కలిగిన సందేశం విని విశ్వసిస్తే కార్యం సఫలమవుతుందని. ఇది నేను చెప్పే సంఘటన అసాధ్యమైనది, కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు అంటున్నాడు నాకు సమస్తము సాధ్యము అన్న మాట మనకు కనిపిస్తుంది. వేల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. ఆ సమయంలో ఎలీషా అనే ప్రవక్త కూడా ఉన్నాడు. రాజులో కలవరం వెళ్ళిపోయింది, కరువు వచ్చేసింది. ఎందుకన్న సంఘటన అంటే అవన్నీ మనం చూసే సమయం సరిపోదు. కరువు దేశంలో ప్రవక్త ప్రకటిస్తున్నాడు. ఏమని ప్రకటిస్తున్నాడంటే, ఒక రాజుతో చెప్తున్నాడు. రాజు కలవరంలో ఉంటే రాజుతో అంటున్నాడు, ఎలీషా రాజుతో ఇట్లా నేను 2వ రాజుల గ్రంథం 7వ అధ్యాయం, యెహోవా మాట ఆలకించుము, బిలీవ్. ఇది ఎవరి మాట నీవు వింటున్నావో నాకు తెలియదు, కానీ భూమి ఆకాశములను సృజించిన దేవుని మాట నీవు వింటే నీ జీవితంలో కార్యాలు తప్పకుండా సఫలము కావచ్చు. ఎలీషా అనే ప్రవక్త రాజుతో అంటున్నాడు, యెహోవా నా మాట వినొద్దు. నీకు అనుమానమేమో నా మాట అంటే, నా మాట అంటే నువ్వు పట్టించుకోవేమో, కానీ యెహోవా మాట వినుము. Listen to the God of heaven and earth.
ఏం చెప్తా ఉన్నాడు రాజుతో చెప్పిన మాట, యెహోవా మాట విను, ఆ దేవుడు ఇలా అంటున్నాడు, రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు కరువు ఉందండోయ్. ఎలా ఉంది కరువు అంటే మీరు ముందర అధ్యాయంలో మీరు చూసుకుంటే ఒకరినొకరు చంపుకొని తినాలా అన్న పరిస్థితి ఉండింది. పావురపు రెట్ట డబ్బులు పెట్టి కొనాల్సిన పరిస్థితి ఉండింది. కానీ ప్రవక్త రాజుతో అంటున్నాడు, యెహోవా మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన మాట్లాడితే అద్భుతాలు జరిగిపోతాయి. ప్రియ ప్రేక్షకులు, అద్భుతములు చేసే మహాగణుని గురించి నేను చెప్తా ఉన్నాను. నిరుత్సాహంలో ఉన్నావా? ఆనాడు ఎలా కరువు ఉండిందా నీ జీవితంలో? ఆ కరువు అనేది ఒకవేళ ఆర్థిక సమస్యనే కరువా, అనారోగ్యం అనే కరువా, మానసిక బాధ అనే కరువా, ఓడింపు అనేదా ఏదో నాకు తెలియదు. కానీ ఆనాడు ప్రవక్త రాజుతో అంటున్నాడు, దేవుడు సెలవిస్తున్నాడు, నా మాట కాదు ఇది, రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు కరువున్న ప్రాంతంలో రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు, రూపాయి ఒకటింటికి 2 మానికల యవలును అమ్మబడును. రాజా, కలవరబడుతున్నావు, ఆ దేవుని మాట విను, నీ వింటే సమస్తము సాధ్యము ఆయనకు. లేని చోట ఆయన పుట్టించే దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో ఉండి దేవునికి మొరపెడితే బానిసత్వం నుంచి ఐగుప్తు నుంచి విడిపించిన తర్వాత ఆ దాహం అవుతుంది, నీళ్ళు ఎక్కడ దొరక, 6 లక్షల కాల్బలం ఇంకా ఎక్కువ అయిపోయారు. ప్రభు అంటున్నాడు, మోషే ఏం పర్వాలేదు, నీ కర్ర ఉంది కదా, రాయి కనిపిస్తుందా? ఉందయ్యా. కొట్టు ఆ రాయిని నా నామమున. 40 సంవత్సరాలు నీటినిచ్చిన దేవుడు ఆయన. రాజా, ఆయన మాట ఎవరి మాటలు నువ్వు వింటున్నావో నాకు తెలియదు. ఈ వ్యక్తి మాట వింటే నా కార్యం జరుగుతుంది అనుకుంటున్నావు, కార్యం జరగలేదు. ఏదో గొప్ప వ్యక్తి దగ్గరికి వెళ్ళావు డెఫినెట్ అనుకున్నావు, కాలేదు. కానీ నేను ప్రకటిస్తున్నాను, ఆనాడు ప్రవక్త రాజుతో అంటున్నాడు, నీకేం చేయలేకపోతున్నావు, కానీ ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన వైపు చూడు, కార్యం సఫలమవుతుంది.
రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు రూపాయకు ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు, రూపాయి ఒకటింటికి 2 మానికలు యవలు అమ్మబడును అని ఎప్పుడైతే చెప్తా ఉన్నాడో, అపనమ్మకస్తుడు అక్కడొకడు ఉన్నాడు. అప్పుడే వాడు అంటా ఉన్నాడు, అందుకు ఎవరి చేతి మీద రాజు ఆనుకొని ఉండెనో ఆ అధిపతి యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినను అలాగు జరుగునా అని దైవజనునికి ప్రత్యుత్తరమీయగా, అతడు నీవు కన్నులారా దాన్ని చూచెదవు కానీ దాన్ని తినకుందు అని అతడు రాజుతో చెప్తుంటే రాజు ఎవరి మీద ఆనుకొని ఉంటాడో వాడంటా ఉన్నాడు, దేవుడు ఒకవేళ యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినను ఆ విధంగా జరగదు అంటా ఉంటే ప్రవక్త అంటుంది, అంటున్నాడు జరుగుతుంది, కానీ నువ్వు అనుభవించలేవు. ప్రియ ప్రేక్షకులు, చాలా ఆశ్చర్యం. కరువు ఉంది, పావురపు రొట్టె అమ్మబడింది, మనుషులు ఒకరిని ఒకరిని చంపుకొని తినే పరిస్థితులు అవి. ఆ సమయంలో ప్రవక్త అంటున్నాడు, ప్రభువు సెలవిస్తున్న నా మాటలు కాదు, రేపు ఇలా జరుగుతుంది. రాజు దగ్గర ఉండే వాడు అంటున్నాడు, అలా ఆకాశం ఒకవేళ దేవుని ఆకాశమందు కిటికీలు తెరిచిన ఆ విధంగా జరుగుతుందంటే జరుగుతుంది, నువ్వు అనుభవించలేని, నీకు అపనమ్మకం ఉంది. ఇది నా ప్రభు అంటున్నాడు, నా అందు నమ్మకం ఉంచు, భయపడవద్దు, నా యందు నమ్మిక ఉంచు, రేపే జరుగుతుంది కార్యం. ప్రవక్త చెప్పేశాడు. ఆ సమయంలో ఒక నలుగురు కుష్ఠరోగులు అక్కడ ఉన్నారు. అంటే రాజు దగ్గర కాదండి, దూరంగా ఎక్కడన్నా ఉండినారు. పట్టణపు గుమ్మమునొద్ద నలుగురు కుష్ఠరోగులుండగా వారు మాట్లాడుకుంటున్నారు, అరే పట్టణంలోనికి వెళ్తే భోజనం లేదు, ఇక్కడ భోజనం లేదు, కానీ సిరియనుల దండు అంత సైన్యమంతా మన చుట్టూన్నారు, వారికి సమృద్ధి అయిన ఆహారం ఉంది, వారికి ఏం కొదవలేదు, ఇక్కడుంటే చనిపోతాం, పట్టణంలోనికి వెళ్తే ఆహారం లేదు, సిరియా దండులోనికి వెళ్తే అక్కడ చనిపోతాం, ఎందుకంటే సైనికులు ఉన్నారు. వెళ్దాం, నలుగురు అనుకున్నా సరే వెళ్ళిపోదాం, భోజనం తింటే తింటాము, లేకపోతే ఇక్కడ చచ్చే బదులు అక్కడ చనిపోతాం. జరిగిన సంఘటన.
అక్కడికి వెళ్తే పెద్ద సైన్యం ఉండాలా, ఎవరు లేరు, అంతా ఖాళీగా ఉంది. గుడారాలు గుడారాలు ఎవరు లేరు. సమృద్ధి అయిన ఆహారం ఉంది కానీ ఎవరు అక్కడ లేరండి. చాలా ఆశ్చర్యం. షోమ్రోనులో 1 రూపాయకు సన్నని పిండి, రూపాయకు 2 మానికల యవలు ఇవ్వబడతాయని రాజుకు ప్రకటించాడు. అక్కడ ఆ దండులోనికి వెళ్తే ఎవడు లేడు. ఏం జరిగింది? ప్రభు ఈ మాట చెప్పేసి పారిపోయారంట. నీలో ఉంటున్న అపనమ్మకాన్ని ఆయన పారదోరగలిగిన శక్తి. నమ్మాలి నువ్వు. ఏ కార్యాన్నైనా ఆయన సఫలం చేస్తాడు. నా జీవితంలో నేను నమ్మినప్పుడు నా జీవితంలో ఆయన కార్యాలు సఫలం చేశాడు. వెళ్ళారు, సమృద్ధిగా తిన్నారు. ఏమంటా ఉన్నారు? మనము చేయున్నది మంచి పని కాదు, మనం ఇక్కడ తినేసి మనం ఎంజాయ్ చేయడం మంచి పని కాదు, వెళ్దాం. వెళ్ళారు రాజు దగ్గరికి వెళ్ళి, ఓ రాజా చెప్పేశారు రాజుకు, ఇక్కడ ఏమీ లేదు మన దగ్గర, కరువే ఉంది, ఆ దండు ఆ సైన్యం ఎవరు లేరు, సమృద్ధిగా అక్కడ ఉంది. రాజుకు అనుమానం, కలవరం, లేదంటే వీడొచ్చి కుష్ఠరోగులు నా దగ్గరికి రాకూడదు, మరి వాడే వచ్చాడు, ఎలా చనిపోతారు కదా, ఒక నలుగురిని పంపిద్దాం, వీళ్ళు చెప్పే మాట మంచిదా కాదా అని పంపించాడు. సమృద్ధిగా, టైం లేదండో చెప్తే. 16వ వచనం, జనులు బయలుదేరి సిరియన్ల దండుపేటను దోచుకొనిరి. లేదా 15వ వచనములో సిరియనులను పోయినంత లెక్క పారవేసిన వస్త్రములను సామాన్లను చూచి ఆ దూతలు తిరిగి వచ్చి, రాజా కరెక్టే చెప్పిండ్రు ఈ కుష్ఠరోగులు, ఓ చాలా ఉంది రాజా, అందరు ప్రజలు వెళ్ళిపోయారు. ప్రవక్త ఎలీషా చెప్పినట్లు అలాగే జరిగింది. యెహోవా మాట చొప్పున, దేవుని మాట అండో అది, దేవుని మాట ఎలీషా చెప్పాడు. యెహోవా మాట చొప్పున రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు 2 మానికల యవలును అమ్మబడెను.
జరిగిందండో ఈ కార్యం, కార్యం జరిగింది. చెప్పినట్లే ఆ విధంగానే జరిగింది. ఒక రూపాయకు చూడండి, మరొకసారి రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండి, 2 మానికల యవలు అమ్మబడెను. ఎవని చేతి మీద రాజు ఆనుకొని ఉండునో వాడు మీద మనుషులు పరుగులేడు, వాడు చనిపోయాడు. ప్రియ ప్రేక్షకులు, ఇదిలో నేను ప్రకటిస్తున్న దేవుడు అంటా ఉన్నాడు, నువ్వు నమ్మకం ఉంచితే కార్యాలు సఫలమవుతాయి. మంచి పని చేశారు ఆ కుష్ఠరోగులు. మనము ఇది చేయడం మంచిది కాదు, మనం ఇక్కడ ఉండి మనము తింటూ తాగుతూ ఉండడం కాదు, వెళ్ళి రాజుకు చెప్దాం, పట్టణమంతా ఆహారంతో నింపబడుతుంది, పట్టణమంతా మేలు కలుగుతుంది, పట్టణంలో ఉండే ప్రజలకు మేలు కలుగుతుంది. ఇది నా ప్రభు అంటున్నాడు, అందరికీ మేలు చేసే దేవుడు నేను నీకు కూడా మేలు చేస్తాను అంటున్నాడు. నమ్ముతున్నావా నీ జీవితంలో మేలు కలుగుతుందని? ఎప్పుడు జరగలేదండి, మేలు అనేది నా జీవితంలో లేదు, కీడే కలుగుతూ ఉంది, నాకు అందరూ కీడే కలుగజేశారు, ఎవరు నాకు సహాయపడలేదంట అని అనుకుంటున్నావా? ఆనాడు ప్రవక్త వెళ్ళి రాజుతో చెప్పాడు, ప్రభు చెప్తా ఉన్నాడు విను. కుష్ఠరోగులు వచ్చి చెప్పారు, అది కూడా నమ్మకం లేదు. దూతలు పంపించాడు, వారొచ్చి వార్త ఇచ్చారు, సమృద్ధిని ఇచ్చాడు. ఇది నీ దగ్గర ఏమీ లేదేమో, ద్రవ్యం లేదేమో, బట్ట లేదేమో, నీకు నిరుత్సాహమే ఉందేమో, ప్రభు అంటూ నా దగ్గరకు వచ్చాయి, నా మాట ముందు నమ్మకం ఉంచి నేను కార్యం జరిగిస్తాను. జరగలేదండి ఇంతవరకు, జరుగుతుందని ప్రభు చెప్తున్నాడు. నమ్ముతున్నావా? నమ్ముతా ఉంటే ఎందుకు నాతో కూడా కలిసి మీరు ప్రార్థనలో ఏకీభవించకూడదు? పరిశుద్ధుడైన మహా గొప్ప తండ్రి, వందనాలు. వేల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన, రాజు కలవరము, పట్టణమంతా ఆహారం లేక కోపము. కానీ ప్రవక్త అంటున్నాడు, దేవుడు సెలవిస్తున్నాడు ఇలా జరుగుతుందని. అదే జరిగింది.
వినాలని ఆశిస్తున్నావా? కార్యం నీ జీవితంలో సఫలం కావాలని ఆశిస్తున్నావా? పరిశుద్ధుడైన తండ్రి, చక్కని సంఘటన, వేల సంవత్సరాల క్రితం సంఘటన చూశా, జరిగింది. ఆ దినం కార్యం సఫలమైంది. ఈ దినం కూడా సఫలం చేస్తానంటున్నాడు. ఎందరైతే నాయన ఈ వాక్యం విని, అవును నా జీవితంలో కూడా నేను ఇంతవరకు నమ్మలేదు, జరగలేదని నమ్మలేదు, కానీ ఇది నా సంఘటనను బట్టి నాతో సూటిగా ఈ మాటలు నన్ను బలపరిచాయి. ఈ ఘనుడైన దేవుని యందు నేను నమ్మకం ఉంచుతున్నాను. ఎందరైతే మీ దగ్గరకు వచ్చారో వారి వారి యొక్క అక్కర్లను తీర్చమని, సఫలపరచమని, సంతోష సమాధానం వారికి దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశించి దీవించునుగాక. ఆమేన్.
జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి జీవాత్మగా చేసావు. సాగిలపడెదా దయాళుడా. నీ పాద.